కోరిన స్థానానికి, నీ ఆలోచన కలిగినటువంటి ప్రదేశమునకు, నువ్వు విశ్వసించినటువంటి ప్రతి పనిలో గొప్ప జయమునిస్తాడు దేవుడు. హల్లెలూయా. దేవుని వాక్యం అంటది, దేవుని వాక్యం అంటది, ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ఆ మేలు మనంతట మనం పొందుకోవాలంటే పొందుకోలేం. యేసు ప్రభు వారి శిష్యులు తుఫాను వస్తున్నప్పుడు వారంతట వాళ్ళే తెడ్డి విపరీతంగా వేస్తున్నారంట. కానీ వాళ్ళు ఎంతగా చూడండి, ఆరుగురు ఉన్నారు, నలుగురు ఉన్నారు నావలో, నలుగురు ఏకదాటిగా తెడ్డేసి నావను ముందుకు తీసుకువెళ్ళాలన్నా వెళ్ళలా. ఈ జీవిత యాత్రలో మనం భూమి మీద బ్రతుకున్న దినాల్లో మనంతట మనము ఏదన్నా సాధించాలంటే నీ వల్ల, నా వల్ల, మన వల్ల కానే కాదు. మనల్ని, నిన్ను, నన్ను, మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని మీద కూడా మనము ఆధారపడితే నీవు కోరుకున్న గమ్యస్థానానికి ఆయన నడిపిస్తాడు. చప్పట్లు కొడదాం యేసయ్యకి.